Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి ఇవాళ ఈ వీడియోలో ప్రధానమైనటువంటి చర్చ telangana rythu bandhu. అసలు ప్రభుత్వానికి rythu bandhu ఇచ్చేటువంటి ఉద్దేశం ఉందా లేదా? పోనీ రైతు బంధుల కోసం డబ్బులు ఉన్నాయా లేవా? Rythu Bandhu election code, parliament elections, Lok Sabha election జరగక ముందే వచ్చే ఛాన్స్ ఉందా లేదా? ఓకే, వచ్చే విధంగానే ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. ఇక ఆల్రెడీ rythu bandhu పేమెంట్ అందని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వెయ్యి కళ్ళతో ప్రభుత్వం గురించి ఇంకా ఈ రోజా రేపా ఎల్లుండా ఇలా అని ఎదురు చూస్తూనే ఉంటారు. దాదాపుగా మండే నుంచి rythu bandhu పేమెంట్ తొందరగా, ఎంత వీలైతే అంత తొందరగా rythu bandhu పేమెంట్ అకౌంట్లో నగదు జమ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అయితే rythu bandhu పేమెంట్ ఒక వారంలోపే అందరికీ పంచొచ్చు, ఇచ్చేయొచ్చు అని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే వచ్చేటువంటి పరిణామాల గురించి కూడా చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు కూడా ఆపాల్సి ఉంటుంది. ఒక నెల కావచ్చు, 3 మంత్స్ కూడా వాళ్ళకు పెండింగ్ వాయిదాల పద్ధతిలో ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ పెన్షన్ హోల్డర్స్ కూడా జీతాలు కావచ్చు, హాస్టల్ కావచ్చు, తదితర విద్యార్థుల రియంబర్స్మెంట్ కూడా ఆపాల్సి వస్తుందని చెప్పేసి స్పష్టం చేస్తారు. ఈ కారణాల వల్ల rythu bandhu రాలేదని చెప్పేసి ఇవ్వలేకపోతున్నాం. సో మరి ఎప్పుడు ఇస్తారంటే తప్పకుండా ఒక 2-3 రోజుల్లోనే అకౌంట్లో క్రెడిట్ అయ్యే విధంగా మొత్తానికి అకౌంట్ అయితే బడ్జెట్ లోపు ప్రవేశపెట్టారు. ఆ నిధులన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇక రైతుల అకౌంట్లో యథావిధిగా జమ కావాల్సి ఉంటుంది. మొత్తానికి మండే నుంచి, వచ్చే సోమవారం నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో rythu bandhu జమ అయ్యే విధంగా ప్రభుత్వం మాత్రం చర్యలు చేపట్టింది. ఇక rythu bandhu రాకుండా ఇక rythu bandhu రాదా అని ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి మొత్తంలో ఒక్క మాటలో చెప్పాలంటే rythu bandhu పేమెంట్ మాత్రం 100కి 1000% మనకు క్రెడిట్ కాబోతున్నాయి సోమవారం నుంచి. దీనికి సంబంధించి మాత్రం మీరు ఎటువంటి అపోహలు, అనుమానాలు, డౌట్స్ పెట్టుకోకండి. అండ్ ఈ వీడియోని ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత rythu bandhu పేమెంట్స్ గురించి అన్ని జిల్లాల వారీగా ఎంతమంది అర్హులు ఉన్నారు వాళ్ళ యొక్క జాబితా మొత్తం 5 ఎకర్స్ వరకు ఇస్తున్న ప్రభుత్వం, 10 ఎకర్స్ వరకు అంటే 10 ఎకర్స్ వరకు ఇస్తుంది. వారి యొక్క లిస్ట్ మొత్తం కూడా చాలా బ్రహ్మాండంగా వీడియో కింద మాత్రం అప్డేట్ చేయడం జరిగిందండి. ఓకేనా? అయినప్పటికీ మీకు ఆ rythu bandhu గురించి మీకు ఏదైనా సలహాలున్నా, సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.